Hey guys, what's up, my name is and welcome back my YouTube channel. ఒక చిన్న స్టోరీ చెప్తా, చాలా బాగుంటుంది, వినేసేయండి. అనగనగా ఒక చిన్న పల్లెటూరులో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా రోజులుగా మంచిగా కలిసి ఉంటారు, అంతా బాగుంది. ఇలా జరుగుతుంటే ఒకసారి అనుకోకుండా వాళ్ళ మధ్యలో విభేదాలు వచ్చి కొట్లాడుకొని విడిపోతారు అన్నట్టు. విడిపోయి చాలా రోజులుగా అట్లనే విడిపోయి ఉంటారు. సో వీళ్ళు మంచిగా ఉన్నప్పుడు ఏ అయితే కొంచెం పనులు చేసుకుంటారు కదా, వీళ్ళకున్న జ్ఞాపకాలు. అయితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటి ముందు పెద్ద కాలువ తవ్వించిండు. సో ఎవరు అందరు బాగుండాలని చెప్పేసి. ఇప్పుడు అదే అన్నకి ఆ ఇంటి ముంగల కాలువ వల్ల రోజు అక్కడ ఇంటి ముంగల ఉంటుంది కదా, రోజు చూడలేడు అనమాట. ఇద్దరు మాట్లాడుకోవట్లేదు కదా. ఆ ఇది ఇలా ఉండగా అనుకోకుండా ఒక వడ్రంగి వచ్చేసి వాళ్ళ అన్నయ్య తలుపు తడతాడు. అయ్యగారు ఊర్లో పనులు లేవు, తినడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఏదైనా పని ఉంటే ఇప్పించండి అయ్యా అని వాళ్ళ అన్నయ్యని బ్రతిమాలితే, సరే అది పనులు ఏం లేవు కానీ ఒక ఆలోచన వస్తుంది. సో వచ్చేసి అదే ఈయనకు చెప్తాడు అనమాట. చూడండి, ఒకప్పుడు నేను మా తమ్ముడు మంచిగా ఉండేవాళ్ళం, ఇప్పుడు చాలా రోజులు కొట్లాడుకొని విడిపోతలేం. కాలువ వాడు మా తమ్ముడే కట్టించిండు, వానికి నేను అటు పోవడం ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. అంటే వానికి అంత ఉంటే పెద్దోన్ని నాకెంత ఉండాలి, నువ్వు ఏం చేస్తావో తెలియదు, తెల్లారి వరకు నా ఇల్లు చుట్టూ పెద్ద కంచె నిర్మించేసి ఇంకా నాకు లైఫ్లో వాని ముఖము వాడు కట్టింది ఏది చూడాల్సిన అవసరం ఉండదు అంటే సరైన అని తలుపేసి సరైన అని చేసి అన్ని సామాగ్రి ఏం కావాలో కంచె కడతానికి అన్ని సామాన్లు ఇప్పిసి ఇంకా పని చేసుకుంటే మీరు హ్యాపీగా నిద్రపోండి అయ్యా, రేపు తెల్లారిసరికి మీరు చూస్తే అసలు అమేజింగ్ ఫీలింగ్, అమేజింగ్గా మీరు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పేసి మీరు వండుకోరని చెప్పేసి వడ్రంగి చెప్తే, అప్పుడు వడ్రంగి ఏం చేస్తాడు, వాడు కంచె కట్టకుండా హ్యాపీ అదే కాలువ మీద మంచి వంతెన వేసేస్తాడు. అంతే. ఇంకా పొద్దుగాల తమ్ముళ్ళు లేచి చూసి పరేషాన్ అవుతాడు, ఏంటి అన్నయ్య నేను ఇన్ని రోజులు ఏదో కోపాడుకొని ఎన్ని రోజులు బాగాలేదనుకోని అన్నయ్య నా కోసం ఇట్లా వంతెనేసిండా అని చెప్పేసి ఒకసారి వెళ్ళి కలుద్దామని చాలా హ్యాపీ మూమెంట్లో ఇంటికి వస్తుంటాడు కలవడానికని. అన్న లేచి చూస్తే వీడు షాక్ అయిపోతే పొద్దుగాల, అరే కంచెను కట్టమంటే కంచె లేదు గించలేదు, మంచి వంతెన ఉంది అని చెప్పేసి అయిపోతుంది కదా. తర్వాత తమ్ముడు వస్తుంటే ఈడు ఎదురుగా పోయి, ఆ తమ్ముడు ఇన్నాళ్ళుగా నన్ను కలవడానికి వస్తున్నావు అని చెప్పేసి హ్యాపీ ఇద్దరు మాట్లాడుకొని అంత సెట్ అయిపోతుంది. సో అప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటుంటే వడ్రంగి వచ్చి ఏం చెప్తాడు, సో అయ్యగారు మీరు చెప్పినట్టు చేస్తే మీరు శాశ్వతంగా విడిపోవడానికి ఆస్కారం ఉండేది. సో నేను అలాంటి పనులు నాకు చేయాలనిపించలేదు, ఏదైనా మనతోనైతే ఒక మంచి పని చేయాలి కానీ మనం ఒకరిని విడగొట్టే పని ఎప్పుడు చేయకూడదు అని చెప్పేసి వడ్రంగి అంటే, చ భలే వాడివయ్యా, మాకు ఇన్నాళ్ళు తెలియక చాలా రోజులుగా విడిపోయినాము, నీ వల్ల కలిసి వచ్చినాము, అండ్ ఈ విషయంలో సిగ్గుపడాలి మేమిద్దరం అని చెప్పేసి అక్కడ నుంచి అన్నదమ్ములు హ్యాపీగా బతికేస్తారు. సో కథ అయితే ఇంతే తమ్ముడు, ఎండ్ అయిపోతుంది. కానీ దీంట్లో నీతేంద్ర అంటే, సి మంచిగా ఉన్నప్పుడు కొట్టుకుంటాం, ఇవన్నీ కామన్ రా లైఫ్లో. కానీ మనకు చిన్న తప్పు వల్ల, అహంకారం వల్ల, నేను పలకరిస్తే వాడే గొప్పనా, లేకపోతే వాడు పలక, ఇలా లైఫ్లో మన బంధాలు ఉంటాయి కదా, ఈ బంధాల వల్ల టైంను వేస్ట్ చేసుకోండి. అంటే వాడే మాట్లాడితే నేను మాట్లాడను అట్లా వద్దు తమ్మి, ఓ మాట నువ్వే మాట్లాడితే అవతలోడు వెయిట్ చేస్తూ ఉంటాడు ఇంకోసం, అరే ఎప్పుడు వచ్చి నాతో కలిసి ఉంటాడు అని చెప్పేసి. అనవసరంగా మీరు ఆలోచించి ఎక్కువ టైం వేస్ట్ చేసి మీ బంధాలను దూరం చేసుకోకండి. చిన్న పొరపాట్లు ఉంటే అన్ని సర్దుకుంటే ఇగో ఇట్లా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. సో వీడియో అయితే ఇంతే తమ్ముడు. నేను చెప్పాల్సింది ఏంటంటే అన్నదమ్ముల వాళ్ళు ఒకటి నేర్చుకోవాలి, బంధాలు దూరం చేసుకోవద్దు. ఇంకా వడ్రంగి వాళ్ళు ఇంకొకటి నేర్చుకునేది ఏంటంటే మనం ఏదైనా చేయాల్సి వస్తే పది మందికి ఉపయోగపడే ఉపయోగపడే పని అండ్ మంచి కొరకు చేయాలి. కానీ ఎప్పుడు కూడా సో విడగొట్టడానికి పడగొట్టడానికి ఇట్లాంటి పనులు అస్సలే చేయొద్దు లైఫ్లో. అది మన నైజాం కూడా కాదు. ఏదైనా నువ్వు ఒకవేళ ఒక పని చేయాల్సి వస్తే అది అందరి కోసం, అందరికి ఉపయోగపడేలా, అందరికి ఉపయోగపడేలా చేసి అందరికీ మంచిది. సో చూసినావా, అంత సెట్ అయిపోయింది ఈ వీడియో అయితే తమ్ముడు. ఇలాంటి స్టోరీస్ నేను చాలా చెబుతా బేసిక్, కానీ నాకున్న మంచి మంచి కథలు ఇలా చెప్పాలనిపిస్తుంది, చెప్పేస్తూ ఉంటా. వీడియో మన ఛానల్ ఉన్నంతకాలం ఇలాంటి స్టోరీస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఎక్కడో చదివినయో లేకపోతే నేను ఎక్కడో విన్నయో కావచ్చు, తర్వాత ఫ్యూచర్లో అయితే నా ఓన్ కంటెంట్ నేను కూడా స్టోరీస్ రాస్తా, నా ఓన్ కంటెంట్ వస్తే అమేజింగ్ ఉంటాయి స్టోరీస్ అన్ని. సో ఇది గాయస్, మీరు అందరూ కొంచెం ఛానల్ ఇప్పుడే పెట్టాం కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసుకొని కిందికి మీద అయిన వీడియోలు చూస్తే ఫ్యూచర్లో చాలా మంచి కంటెంట్ అందిస్తా ఖచ్చితంగా. And thank you guys, it's me StyLeshArjun. I thank you so much for watching. Bye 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 friends, ఉంటా. I see in my next one.